హలో అండి, అందరికీ నమస్కారం. మల్లెపూలు సీజన్ కదండి, చాలా అంటే చాలా ఎక్కువగా వస్తున్నాయి. ఎక్కడైనా సరే మనకి మార్కెట్లోనూ బాగా దొరుకుతున్నాయి. తర్వాత ఇళ్లల్లో చెట్లకు కూడా మల్లెపూలు మంచిగా వస్తున్నాయి. ఈ విధంగా చూడండి ఎంత బాగున్నాయో, చెట్టు నిండా మల్లెపూలు కొయ్యలేకపోతున్నాం అన్నమాట. అయితే అందినంత వరకు పూలు కోసినా అవి కూడా ఎక్కువగానే వస్తున్నాయి. ఆ విధంగా మల్లెపూలు మాల కట్టి స్వామివారి పాదాల చెంతకి చేర్చినట్లయితే ఆ ఆనందమే వేరు కదండి. ఎంత కష్టపడి పూలు కోసి మాల కట్టినా ఆయన పాదాల దగ్గర ఆ మాల చూసినప్పుడు మన కష్టాన్నంతా మర్చిపోతాము, నిజమే కదా. అయితే ఎప్పుడు ఒకే విధంగా కాకుండా మల్లెపూల్ని ఈ విధంగా ఈసారి కడదాము. మనకి బజార్లో కడతారు కదా లిల్లీ పూలు మాల, ఆ విధంగా రౌండ్గా అలా కడుతున్నాను అనమాట. ఒక్కసారి మీరు గమనించండి, ఎడం చేతికి వేలుకి దారం చుట్టుకున్నాను. వేళ్ల మధ్యలో నుంచి దారాన్ని ఇలా టైట్గా పట్టుకున్నాను అనమాట. పట్టుకొని రెండు పువ్వుల్ని మామూలుగా కట్టాను. ఆ పైనుంచి ఒక్కొక్క పువ్వు పెట్టుకుంటూ పైనుంచి దారం తీస్తున్నాను. కిందకి వచ్చేటప్పటికి రెండు పూలు మధ్యలో నుంచి దారాన్ని మరలా పైకి లాగాను. మరలా పువ్వు పెడుతున్నాను, పైనుంచి దారం తీస్తున్నాను. కిందకు వచ్చేటప్పటికి రెండు పూల మధ్యలో నుంచి దారం లాగుతున్నాను. మీరు గమనించండి, చాలా ఈజీగా ఈ పూలు మాల అయితే కట్టడం వచ్చేస్తుంది, కష్టమేమీ ఉండదు. కాకపోతే మీరు దారం ఎడం చేతిలో ఉన్న దారాన్ని టైట్ చేసుకోవాలి, లూజు వదలకూడదన్నమాట. వేళ్లతో గట్టిగా పట్టుకొనే ఉండాలి. మనం ఇలా కడుతున్నప్పుడు ఎడం చేతిలో దారం అయిపోతూ ఉంటుంది. అప్పుడు మనం మళ్ళీ వేళ్ళని లూజ్ చేసుకొని దారాన్ని లూజ్ చేసుకోవాలి. వేళ్ళని వదిలి దారాన్ని లూజు చేసుకోవాలి. ఎడం చేతిలో ఉన్న దారము పడుతుంది దీనికి, మనకి కుడి చేతిలో తిప్పడానికి దారము పడుతుందన్నమాట. అందువల్ల అదిగోండి ఇప్పుడు నాకు టైట్గా ఉన్నది, అందుకని మళ్ళీ లూజ్ చేసుకొని దాన్ని వదిలి ఈ విధంగా గట్టిగా పట్టుకుంటున్నాను. ఈ విధంగా పూలమాల కట్టి చూడండి, ఒక్కసారి రాదు, రెండు సార్లు రాదు, మూడు సార్లు రాదు, ఆ తర్వాత అయితే ఖచ్చితంగా వచ్చేస్తుంది. చాలా ఈజీగా మాల కట్టడం వచ్చేస్తుంది అనమాట. కాకపోతే రోజుకి ఒక్క 10 రూపాయల కవర్ నేనైతే తీసుకొని వారం రోజులు ప్రాక్టీస్ చేశాను. అదేవిధంగా ఈ మాల నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు జాగ్రత్తగా చూడండి. ఈ వీడియోలో చాలా క్లియర్గా చూపించాను అనమాట. రోజు కొన్ని పూలైతే ఈ విధంగా కట్టడం ప్రాక్టీస్ చేసినట్లయితే మీకు ఒక్క వారం లోపలే ఈ విధంగా కట్టడం వచ్చేస్తుంది. ఈ విధంగా మాల మనం కట్టి స్వామివారి పాదాల చెంతకు చేర్చినప్పుడు మన ఆనందం చాలా హ్యాపీ ఉంటుందండి. ఇంత బాగా కట్టారు అని చెప్పేసి మనకి అనిపిస్తుంది. అంత బాగా కట్టినందుకు మనం ఫీలింగ్ చాలా బాగుంటుంది.
ఎందుకంటే ఇది డిఫరెంట్గా ఉంది కదా మాల, స్వామివారి మెడలో చూసుకున్నప్పుడు మన ఆనందమే వేరనమాట. అయితే ఈ పూల మధ్యలో కనకాంబరాలు కూడా వేసి కడుతున్నాను. మధ్య మధ్యలో ఎర్రగా ఉంటే చాలా బాగుంటుంది కదా, ఆ విధంగా కనకాంబరాలు కూడా వేసి కడుతున్నాను అనమాట. చూడండి ఎంత బాగుంటుందో మాల. అయితే నేను కొంచెం స్లోగా కడుతున్నాను, మీకు అర్థం అవ్వాలి కదా అని. ఒక్కొక్క పువ్వు పెట్టుకొని కట్టడం కూడా చాలా స్పీడ్గా వచ్చేస్తుందండి. ఎందుకంటే అలవాటు అయిన తర్వాత మనకి చాలా స్పీడ్గా వచ్చేస్తుంది మాల కట్టడం. వీడియోలో క్లియర్గా ఉండాలని కొంచెం స్లోగానే కడుతున్నాను. మనకు అచ్చంగా పూలు మాల మీరు ఎప్పుడైనా చూసి ఉండే ఉంటారండి. మనం బజార్కి అలా వెళ్ళినప్పుడు దండలు అమ్ముతారు కదా, స్వామివారికి వేసే దండలు, పెద్ద పెద్ద దండలు, లిల్లీ పూలు అంటే చామంతి పూలు అంటే లావుగా ఉంటాయి. ఆ విధంగా కట్టేది ఇలానే అన్నమాట. వాళ్ళు కట్టేది ఇలానే. నాకు వేరే వాళ్ళు నేర్పించారు. ఆ విధంగా అప్పటి నుంచి స్వామివారికి పూలు ఎక్కువగా ఉంటే మాత్రం ఇలా కట్టడానికే ఇంట్రెస్ట్ చూపిస్తాను. కాకపోతే కొంచెం టైం పట్టిద్ది అన్ని పూలు కాబట్టి, పట్టినా సరే ఇంకా ఈ విధంగా కట్టి మాల ఇచ్చినట్లయితే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదండి, మాల మనం ఆ విధంగా కడుతున్నప్పుడు మాలంతా కిందకి వెళ్ళిపోతుంది. మన చేతిలో పైన ఏముండదు, దారమే ఉంటుంది, మనం పెట్టుకునే పువ్వే. మనకి లోపలికి మామూలు మాల కట్టినట్లయితే మన చేతి లోపలికి మాల ఉంటుంది కదా, అలా ఉండదు. ఈ మాలంతా కిందకి వెళ్ళిపోతుంది, మన చేతిలో ఏమి ఉండదు అనమాట. అయితే ఇలా కడుతున్నప్పుడు దారం మనం తిప్పుతున్నాం చూడండి, పూర్తిగా మాలకి రౌండ్ తిప్పుతున్నాము. అలా మాల కిందకి వెళ్ళే కొద్దికి కూడా మనకి తిప్పడానికి కష్టం అవుతుంది. మాల పొడవు వచ్చేస్తుంది, మనకి తిప్పడానికి కష్టం అవుతుంది అనమాట. అప్పుడు కొంచెం అయితే లేచి కట్టవలసి వచ్చింది. అలా కట్టినా కూడా ఒక్కొక్కసారి కష్టం అవుతుంది. అప్పుడు ఏం చేశానంటే ఈ విధంగా మాలని కొంచెం దారం ఉంచేసి కట్ చేసేసేయాలి. కట్ చేసి పక్కన పెట్టుకొని మనం ఇంకొక మాల ఇంతది మనకి వీలైనంత వరకు తిప్పగలిగినంత వరకు ఇంకొక మాల కట్టుకొని దానికి దీనికి కలిపి దగ్గరికి జాయింట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. గట్టిగా దగ్గరికి లాగినట్లయితే మనం జాయింట్ చేసింది కూడా కనిపించదు, చాలా బాగుంటుందండి. అప్పుడు మాల మొత్తం పొడవుగా ఉండి చాలా బాగుంటుంది.
ఈ విధంగా జాయింట్ చేశాను. ఇప్పుడు చూడండి మాల ఎంత బాగా వచ్చిందనేది, చూడడానికి ఎంత బాగుందో చూడండి. ప్లాస్టిక్ పూలు మాలలాగా ఉన్నదనమాట. ఒకళ్ళైతే కామెంట్ చేశారు కూడా ప్లాస్టిక్ పూలు అవి అని. ఇవి మగ్గ మీద ఉన్నప్పుడు ఇలా ఉంది కదండి, మాల విచ్చినట్లయితే చాలా బాగుంటుంది.
వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఉన్న మరిన్ని వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేయడానికి ప్రయత్నించండి.